హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను టమాటా పప్పు చేస్తున్నాను. అలానే కొత్తిమీర పచ్చడి కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగానే పప్పుని మనం కడిగి నానబెట్టుకోవాలి.
ఇప్పుడు
ఒక కప్పు పప్పుని తీసుకున్నాను, తీసుకోవాలి.
గిన్నెలోకి ఒక కందిపప్పుని
దాన్ని కడిగేసుకుందాము.
బాగా
కడిగేసుకోవాలి 2 సార్లు. ఈ టమాటా పప్పు చాలా సింపుల్గానే అయిపోతుంది. 2 సార్లు కడుక్కొని మంచి వాటర్ వేసుకోవాలి. ఈ టమాటా పప్పు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఈ కప్పుతో ఒక కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. వేసుకొని గంట సేపు నానబెట్టుకోవాలి, తొందరగా ఉడుకుతుంది. ఇది నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత కొత్తిమీరను కూడా కడిగేసుకుందాము. ఈ కొత్తిమీర పచ్చడి కూడా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగానే ఉంటుంది. మీలో ఎవరికైనా రాకపోతే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. కొత్తిమీరను కూడా 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఒక గంట తర్వాత కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో పప్పును వేసుకోవాలి. అలానే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 2 టమాటీలు కూడా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని 3-4 విజిల్లు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర పచ్చడి కోసం పక్కన కళాయి పెట్టేసుకుందాము. ఈ కళాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత శనగపప్పుని బాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తింటే తక్కువ వేసుకోవాలి. మేము తక్కువే తింటాం కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. అలానే నేను ఏ వంట చేయాలో అది కూడా చెప్తే చేస్తాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి పక్కకు తీసి పెట్టేసుకుందాము.
ఇప్పుడు అదే ఆయిల్లో కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. దీన్ని ముందుగానే కడిగి పక్కన పెట్టుకోవాలి, వాటర్ అంతా కిందకు వచ్చేటట్టు. అప్పుడు ఈ కొత్తిమీరని ఆయిల్లో వేసేసుకోవాలి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అదే ఆయిల్లో ఓ 4 టమాటీలని కట్ చేసి వేసుకోవాలి. అలానే కొంచెం చింతపండుని కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాము. కొంచెం సేపు మగ్గనిద్దాము మూత పెట్టేసి. ఇది విజిల్ కూడా వచ్చింది, చల్లారిపోయింది. ఓపెన్ చేసేద్దాం. పప్పు బాగా ఉడికిపోయిందండి. దీన్ని బాగా మెదిపేసుకోవాలి. ఈ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ టమాటీ బాగా మగ్గిందో లేదో చూసేద్దాం. బాగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది చల్లారాలి కాబట్టి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించుకొని ఈ పప్పుని కొంచెంసేపు ఉడకనిద్దాము. ఎందుకంటే కారం వేసాం కాబట్టి కారం వాసన అంతా పోవాలి. ఇది కూడా బాగా ఉడికిపోయింది. తాలింపు వేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. అందులోనే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులో వేసేయాలి. ఈ పప్పులో కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుందాము, పక్కన పెట్టేద్దాము. అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పులు మిక్సీ జార్ తీసుకొని పప్పు ముందుగా మనం వేపి పెట్టుకున్నాం కదా, అది వేసేయాలి. పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, సారీ పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీరను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ టమాటీలు కూడా వేసేసుకోవాలి. ఈ మూడు మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి.
పేస్ట్ మెత్తగా అయ్యేంత వరకు ఆగి అప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఒకసారి తిప్పేసి ఇది తీసేయాలి. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మాయికి కలిపి బాక్స్ పెట్టాను, కానీ వాళ్ళకి మధ్యాహ్నం హాఫ్ డే అని ఇంటికి వచ్చేసారు. ఇంటి దగ్గర తింటున్నారు బాక్సు. ఇదిగోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye.